అని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖున బుధవారం రోజున తుఫాన్ రాబోతా ఉంది శుక్రవారం సాయంత్రానికల్లా ముమ్మరమైన వర్షాలు పడతాయి శుక్రవారము శనివారం ముమ్మరమైన వర్షాలు ఉంటాయి అని చెప్పి అలర్ట్ వచ్చిన నేపథ్యంలో తుఫాన్ రాబోతా ఉంది ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ కుర్చిపోతా ఉంది అని చెప్పిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తాను చేయాల్సిన పని ఏమిటి తాను వెంటనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సెక్రటరీని హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెక్రటరీని రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెక్రటరీని వీళ్ళందరినీ పిలుచుకొని ఒక రివ్యూ కార్యక్రమంగా చేసి ఉంటే ఇరిగేషన్ సెక్రటరీ వెళ్ళి ఈ తుఫాను ఈ వైపులో వస్తా ఉన్న నేపథ్యంలో డ్యాములలో ఏమేరకు స్టోరేజ్ కెపాసిటీ ఉంది పైచిలుకు నుంచి తుఫాన్ రాబోతూ ఉంది ఇక్కడ తుఫాన్ ఉంది పై నుంచి మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి కూడా నీళ్లు రాబోతా ఉన్నాయి ఆ నీళ్లు రాబోతా ఉన్న పరిస్థితుల్లో ఒకవైపున ఉంటే మరోవైపున ఇక్కడ బీభత్సమైన వర్షాలు కూడా కొడవబోతూ ఉన్నాయి అన్న పరిస్థితి ఇటువైపున ఉంటే ఇరిగేషన్ డ్యాములలో శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ పులిచింతలు కానీ ఈ మూడు డ్యాములలో కనీసం డెబ్బై ఐదు టీఎంసీలు ఒక్కొక్క డ్యాంలో కనీసం ఇరవై ఐదు టీఎంసీలన్నా కూడా కనీసం తగ్గించి కిందికి వదిలేసిందంటే మొత్తంగా కనీసం డెబ్బై డెబ్బై ఐదు టీఎంసీల కనీసం కెపాసిటీ మేరకు నీళ్లు కిందికి వదిలేసి ఉంటే బుధవారం నుంచే వదిలేసి ఉండింటే ఆ ఫ్లడ్ కుషన్ అన్నది కన ఆ డ్యాములలో పెట్టుకొని ఉండింటే పైనుంచి వచ్చే తుంగభద్ర నుంచి పైనుంచి తెలంగాణ నుంచి కూడా మూసీ రివర్ ద్వారా వచ్చే పులిచింతల దాకా వచ్చే నద వచ్చే కృష్ణానది కృష్ణా అంతా కూడా పైనే ఫ్లడ్ కుషన్ ఉండడం వల్ల ఆపి ఉండవచ్చు రెగ్యులేట్ చేసి ఉండవచ్చు ఇది ఎందుకనంటే శుక్రవారం శనివారం దాకా ఈ పరిస్థితి లేదు శనివారం దాకా నీకు టైం ఉంది శుక్రవారం దాకా శుక్రవారం సాయంత్రం దాకా నీకు టైం ఉంది బుధవారమే కానీ ఈ కార్యక్రమం ఉంటే ఫ్లడ్ కుషన్ ఏర్పడుచుకొని ఏర్పరచుకొని ఉంటే పైనుంచి వచ్చే కృష్ణా కృష్ణానది జలాలన్నీ కూడా రెగ్యులేట్ చేసి ఉండొచ్చు స్టోర్ చేసుకొని ఉండొచ్చు కిందికి పంపకుండా ఆపి ఉండవచ్చు ఇటువైపున తుఫాన్ ఏదైతే వస్తూ ఉందో دې په 20 فرونو توفان یې د کنده प्रांतمو توفان یې راځي وستاوندو ا تاسوファン نو ر ا تاسوファン وکاله و چې د تاسوファン نو نه لږه وایپنا پرچینتل کنده وکاله وچنا